మీరు చాలా మంది ఒక తెలుగు టెక్స్ట్ రాస్తారండి, కొంచెం చదవడం కొంతమందికి ఆప్షన్ రాదు. దాంట్లో మీ యొక్క తెలుగు టెక్స్ట్ని వాయిస్ రూపంలో ఎలా కన్వర్ట్ చేసుకోవచ్చు, ఏదైనా మీరు ఒక వాయిస్ రూపంలో ఎలా కన్వర్ట్ చేసుకోవచ్చు, ఎలాంటి వెబ్సైట్స్ ఉన్నాయి, అవి ఫ్రీయా పెయిడా, నేను దాని కంప్లీట్ వీడియో రికార్డ్స్ మీకు అప్లోడ్ చేశాను అండి. ఎవరైనా కనుక ఒక టెక్స్ట్ తీసుకొని దాన్ని ఏ విధంగా కన్వర్ట్ చేసుకోవాలి వాయిస్ రూపంలోకి, దానికి ఏమేమి వెబ్సైట్స్ ఉన్నాయి, అది మొత్తం వీడియో రికార్డ్ చేసి పెట్టానండి. మీరు వెళ్ళి క్లియర్గా వాచ్ చేసుకొని పర్ఫెక్ట్గా వాయిస్ తీసుకొని మీ వీడియోస్కి మ్యాచ్ చేసుకోండి. సో ఇది కంప్లీట్గా వీడియోస్ ఉంటాయని ఇక్కడ వెళ్ళి చెక్ చేసుకొని మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు పింగ్ చేయండి, నేను డెఫినెట్గా మీకు సపోర్ట్ చేస్తాను. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా నా ఇన్స్టాగ్రామ్ డిఎం చేయండి, నేను క్వశ్చన్తో వీడియో రికార్డ్ చేసి మీకు అప్లోడ్ చేస్తాను. Don't forget to like, share, subscribe channel. Thank you so much.